మీకు చెప్పబోయే హీరోస్ ఫస్ట్లో అయితే మంచి హిట్స్ అయితే కొట్టారు. ఆల్మోస్ట్ బొమ్మ బ్లాక్ బాస్టర్ అన్న రేంజ్లో అయితే హిట్ కొట్టారు. కానీ తర్వాత ఏమైందో ఏమో తెలియదు, కానీ ఫ్లాప్స్ మీద ఫ్లాప్స్ ఇస్తూనే ఉన్నారు. ఇలా అయితే వీళ్ళు హిట్ కొట్టేది ఎప్పుడో. ఇలా హిట్ కోసం ఎదురు చూస్తున్న హీరోల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ విజయ్ దేవరకొండ. అర్జున్ రెడ్డి మూవీతో లేడీస్తో పాటు ఇంకా యూత్లో ఎక్కడ లేని ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు. విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి తర్వాత కూడా బ్లాక్ బస్టర్ కొట్టాడు గీతా గోవిందంతో. అంతా సరిగ్గానే ఉంది. మన తెలుగు ఇండస్ట్రీకి ఇంకో స్టార్ హీరో దొరికాడనే టైంలో విజయ్ దేవరకొండ గారి గ్రాఫ్ అలా కింద పడటం స్టార్ట్ అయింది. గీతా గోవిందం 2018లో వచ్చింది. అప్పటి నుంచి విడుదలైన ప్రతి మూవీ డిసప్పాయింట్ చేస్తూనే వచ్చింది. తర్వాత పూరి గారి డైరెక్షన్లో వచ్చిన లైగర్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చిన ఘోరంగా ఫ్లాప్ అయింది. దాని తర్వాత రిలీజ్ అయిన ఖుషి, ఫ్యామిలీ స్టార్ కూడా అనుకున్నంతగా ఆడలేదు. మొత్తానికి 7 ఇయర్స్ అవుతుంది విజయ్ దేవరకొండ గారు హిట్ కొట్టి. ఇప్పుడైనా కింగ్డమ్ మూవీతో హిట్ కొడతారో లేదో చూడాలి. ఇప్పటికే కింగ్డమ్ నుంచి వచ్చిన టీజర్, సాంగ్స్ అండ్ ట్రైలర్ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా ఈ మూవీని డైరెక్ట్ చేస్తుంది గౌతమ్ తిన్ననూరి. ఇతను ఎవరా అని ఆలోచించకండి. నానితో జెర్సీ మూవీ తీసి హిట్ కొట్టారు. ఇప్పుడు కూడా బాగా టైం తీసుకొని చేస్తున్న మూవీ కాబట్టి కన్ఫామ్గా హిట్ అవుతుందని కోరుకుందాం. నెంబర్ 2 అయ్యగారు. అదేనండి మన అఖిల్ అక్కినేని గారు. అసలు అఖిల్ గారు ఇండస్ట్రీకి పరిచయం చేసిన టైంలో అతనికి వచ్చిన హైప్ ఏ హీరోకి రాలేదేమో. ఏం చేస్తాం, ఎంత ఫాలోయింగ్ వచ్చినా హిట్ రాకపోతే కష్టం. ఇప్పటికీ అఖిల్ గారు 5 మూవీస్ తీశారు. దాంట్లో 4 మూవీస్ ఫ్లాపే. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ హిట్ అయినా అఖిల్ గారికి ఉన్న క్రేజ్కి మాత్రం ఏమాత్రం సరిపోలేదు. ఒక ప్రాపర్ మూవీ పడితే 100 కోట్లు ఈజీగా కొట్టగలరు. అఖిల్ గారి నెక్స్ట్ మూవీ లెనిన్ హిట్ అవుతుందని అనుకుంటున్నాను. నెంబర్ 3 రామ్ పోతినేని గారు. రామ్ పోతినేని గారు తీసిన ఇస్మార్ట్ శంకర్ బ్లాక్ బస్టర్ తర్వాత చేసిన మూవీస్ చాలా హైప్ క్రియేట్ చేసిన బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం ఫెయిల్ అయ్యాయి. The Warrior, Skanda, double iSmart Shankar కూడా ఘోరంగా ఫ్లాప్ అయ్యాయి. రామ్ గారు నెక్స్ట్ చేస్తున్న movie Andhra King Taluka teaser and songs కూడా బాగానే ఉన్నాయి. ఈ మూవీ రామ్ గారికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. నెంబర్ 4 వరుణ్ తేజ్ గారు. వరుణ్ తేజ్ గారు గద్దలకొండ గణేష్ మరియు F3తో హిట్ అందుకున్నారు. తర్వాత తీసిన మూవీస్ కొత్తగా ట్రై చేసిన మూవీ రిజల్ట్ మాత్రం మారలేదు. గని, గాండీవధారి అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్, మట్కా మూవీస్తో మాత్రం ఘోరంగా నిరాశపరిచారు. వరుణ్ తేజ్ గారు నెక్స్ట్ మూవీతో అయినా కంబ్యాక్ ఇస్తారని అనుకుంటున్నాను. నెంబర్ 5 నితిన్ గారు. నితిన్ గారు భీష్మ మూవీతో సూపర్ హిట్ కొట్టారు. తర్వాత మాస్ట్రోతో ఓటీటీలో పర్వాలేదనిపించిన తర్వాత తీసిన ప్రతి మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం ఫెయిల్ అయ్యాయి. నితిన్ గారు తీసిన లాస్ట్ 6 మూవీస్ చిక్, రంగదే, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్, రాబిన్హుడ్, తమ్ముడు ఇలా ఒక్క మూవీ కూడా ఆడలేదు. నితిన్ గారు నెక్స్ట్ మూవీ ఎల్లమ్మతో అయినా స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటే ఈ లిస్ట్లో చాలా హీరోసే ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరూ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.